నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic అధునాతన సాంకేతికతతో ఇప్పుడు బంజారా హిల్స్ తో పాటు మదీనాగూడలో.
Telangana లో కాంగ్రెస్ ప్రభుత్వం సరిగా పనిచేయడం లేదా, లేక చేసింది చెప్పుకోలేకపోతోందా? సమస్య ఎక్కడుంది? పార్టీ ప్రభుత్వాన్ని ఓన్ చేసుకోలేకపోతోందా? నాయకత్వం నాకెందుకులే అన్నట్టుగా ఉంటోందా? ప్రతిపక్షాలను పొలిటికల్ గా ఎదుర్కొనే ప్రయత్నం ఎందుకు జరగడం లేదు? అటు నుంచి విమర్శలు స్కడ్ మిసైల్స్ లా వచ్చి పడుతున్నా సరే ఇటు నుంచి కనీసం కౌంటర్ చేసుకోలేకపోతున్నారు ఎందుకు? అసలు లోపం ఎక్కడుంది?
Telangana లో కాంగ్రెస్ పార్టీ పవర్లోకొచ్చి 11 నెలలవుతోంది. ఆ టైంలో రాష్ట్రం కోసం చాలా చేసినా దాన్ని జనానికి సరిగా చెప్పుకోలేకపోతున్నామన్న అసంతృప్తి, అసహనం పెరుగుతున్నాయట ప్రభుత్వ పెద్దల్లో. దీంతో కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వానికి మధ్య సమన్వయ లోపముందా? ప్రతిపక్ష పార్టీలు ముప్పేట దాడి చేస్తున్నా అధికార పక్ష నాయకులు ఎందుకు మౌనంగా ఉండిపోతున్నారు? కనీసం కౌంటర్ ఇచ్చే ప్రయత్నం కూడా ఎందుకు చేయటం లేదు? లోపం ఎక్కడుంది అన్న చర్చ మొదలైందట. అది నిజంగానే సమన్వయ లోపమా, లేక ప్రతిపక్షం విమర్శించినంత మాత్రాన ఆ ప్రతిపక్షాల విమర్శలకైతే అయితే కోమటిరెడ్డి లేదంటే పొన్నం ప్రభాకర్ లాంటి మంత్రులు మాత్రమే స్పందిస్తున్నారు తప్ప మిగతా వాళ్లంతా మాకెందుకులే అన్నట్టుగా ఉంటున్నారన్న అభిప్రాయం ప్రభుత్వ పెద్దలతో పాటు కాంగ్రెస్ వర్గాల్లో ఉన్నట్టు తెలుస్తోంది. మంత్రుల సంగతి అలా ఉంచితే కనీసం పార్టీ వైపు నుంచి కూడా సీనియర్ నేతలు కానీ సీనియర్ అధికార ప్రతినిధులు కానీ ఎందుకు మాట్లాడటం లేదు అన్నది $1 మిలియన్ క్వశ్చన్. చివరికి అపోజిషన్ లీడర్ సీఎంను తిట్టినా అడపాదడపా జరిగే సభలు సమావేశాల్లో స్వయంగా రేవంత్ రెడ్డి కౌంటర్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందంటే సమన్వయ లోపం ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చంటున్నాయి రాజకీయ వర్గాలు. పార్టీ అధికారంలోకి వచ్చాక జరిగిన అభివృద్ధి కార్యక్రమాలను కూడా సరిగా ప్రచారం చేసుకోలేని దుస్థితి ఉందని అనుకుంటున్నాయట పార్టీ వర్గాలు. పంట రుణాలపై ప్రతిపక్షాలు విమర్శిస్తున్నా పట్టించుకోవట్లేదని, అసలేం జరుగుతుందో అన్న విషయాన్ని చెప్పే ప్రయత్నం జరగడం లేదని, అన్నిటికీ cm revanth reddy సమాధానం చెప్పుకోవాల్సి రావడం ఎలా అర్థం చేసుకోవాలని చర్చ జరుగుతోందట Telangana కాంగ్రెస్లోని ఓ వర్గం నాయకుల మధ్య. ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ రోజుకు అంశాన్ని ఎజెండాగా చేసుకుని అటాకింగ్ మోడ్లోకి వెళుతోంది. కానీ ప్రభుత్వం వైపు నుంచి దాన్ని ఎదుర్కొనే ప్రయత్నం మాత్రం సరిగా జరగడం లేదన్న అభిప్రాయం బలపడుతోందట. ఓవైపు విమర్శలు పెరుగుతున్నా ఇప్పటివరకు ధాన్యం ఎంత కొనుగోలు చేశారు, రైతులకు ఏ మేరకు డబ్బులు ఖాతాలో వేశారు, కొనుగోలు కేంద్రాల్లో పరిస్థితి ఏంటి అన్న అంశాలపై కనీసం క్లారిటీ ఇచ్చే ప్రయత్నం జరగడం లేదట. ఇటీవల మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పార్టీ అధికార ప్రతినిధులతో జూమ్ మీటింగ్ పెట్టి అవగాహన పెంచే ప్రయత్నం చేసినా నాయకులు పెద్దగా స్పందించిన దాఖలాలు లేవు అన్నది పార్టీ వర్గాల ఇంటర్నల్ టాక్. వాస్తవానికి ఇప్పటి వరకు ప్రభుత్వం 4,80,000 మెట్రిక్ టన్నులు ధాన్యం కొనుగోలు చేసింది. మొత్తం 1,113 కోట్ల విలువైన ధాన్యం కొనగా రైతుల ఖాతాల్లోకి 23 కోట్ల రూపాయలు పడ్డాయి. కొనుగోలు కేంద్రాల దగ్గర అధికారులు సరిగా పనిచేయకపోవడం వల్లే డబ్బు జమలో ఆలస్యం అవుతోందన్న విమర్శలున్నాయి. అసలు వడ్లు కొన్న వెంటనే రైతుల ఖాతాల్లోకి డబ్బు రాదు. కొన్న ధాన్యాన్ని మిల్లర్లకు అందించి ఆ వివరాల డేటాను ప్రభుత్వ సిబ్బంది ఎంట్రీ చేస్తే అప్పుడు డబ్బులు రైతుల ఖాతాలోకి వస్తాయి. ఈ ప్రక్రియను అధికార యంత్రాంగం కొంత ఆలస్యం చేయడం వల్లే ఇబ్బందులు వస్తున్నట్టుగా చెప్పుకుంటున్నారు. కొన్ని జిల్లాల్లో అధికారుల నిర్లిప్తత మరీ ఘోరంగా ఉన్నట్టుగా సమాచారం. వీటన్నిటినీ సెట్ చేయడానికి cm revanth reddy ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. ఆయన ఆదేశాలైతే ఇస్తున్నారు, కానీ క్షేత్రస్థాయిలో అధికారులు అంత వేగంగా స్పందించడం లేదని తెలుస్తోంది. అలాంటి వాళ్లను పరుగులు పెట్టించాలంటే ప్రభుత్వంలోని పెద్దలు వేగంగా స్పందించక తప్పదు అన్న విషయాన్ని రైతులకు వివరించి చెప్పడంలో ప్రభుత్వ యంత్రాంగం అలసత్వంగా ఉంటున్నప్పుడు కనీసం ఇటు పార్టీ వైపు నుంచి అయినా వివరాలు చెప్పాల్సిందని, వాళ్ళు కూడా ఎందుకు పట్టి పట్టనట్టు ఉంటున్నారు అన్న చర్చ జరుగుతోంది పొలిటికల్ సర్కిల్స్లో. మొత్తంగా తాము ఎక్కడ వెనకబడుతున్నామో ప్రభుత్వ కాంగ్రెస్ పెద్దలు తెలుసుకోవాల్సిందే. జోడు గుర్రాల్లా ఉండాల్సిన చోట సమన్వయం లేక చేసింది చెప్పుకోలేకపోతే అంతిమంగా అంతా నష్టపోతారన్న హెచ్చరికలు సైతం వస్తున్నాయట కాంగ్రెస్ నాయకులకు.